నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆదివాసీలకు వైద్య సేవలు అందించిన పోలీస్ బాస్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతమైన చెన్నాపురం, వతినపల్లి, బట్టిగూడెం గ్రామాల ఆదివాసీ గిరిజనులకు జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఆధ్వర్యంలో చెన్నాపురం గ్రామంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి సుమారు నూట యాభై మంది ఆదివాసీ గిరిజనులు వచ్చి ఆరోగ్య పరీక్షలు చేయించుకొని ఉచిత మందులు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం ఏఎస్పీ అంకిత్ కుమార్ సంక్వర్ ఐపీఎస్, చర్ల సిఐ రాజువర్మ, ఎస్బీ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్, ఎస్ఐలు నర్సిరెడ్డి, పివిఎన్ రావు మరియు చర్ల సిహెచ్సి వైద్యులు సాయి వర్ధన్, పీడియాట్రిక్ వైద్యులు విజయరావు, general physicians doctors Lokesh, Satyanarayanapuram PHC doctor దివ్య నయన, గైనకాలజీ వైద్యురాలు డాక్టర్ శ్రీకాంతి మరియు వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news Telangana state incharge.
ఆ, చాలా మందికి కూడా మలేరియా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. So one of the most malaria prone village sir ఇది. Thank you for selecting this village sir. So seasonal diseases గురించి మాట్లాడితే, మాకు ఎవ్రీ ఇయర్ కూడా ఒక ఫిఫ్టీన్ విలేజెస్ కి మేము మలేరియా సంబంధించిన ఐఆర్ఎస్ స్ప్రేయింగ్ అనేది మేము చేపిస్తాము. సో ఇవాళ సార్ వాళ్ళు వస్తున్న రీజన్ తో మేము ఇవాళ కూడా ఇక్కడ ఈ విలేజ్ లో ఐఆర్ఎస్ స్ప్రేయింగ్ స్టార్ట్ చేశాము. ఐఆర్ఎస్ అంటే దోమల మందు పిచికారీ చేపించుకోవాలి. ప్రతి ఇంట్లో కూడా మేము చేపించుకోము అనేది కాకుండా ఆ, మీరందరూ కూడా మా స్టాఫ్ అందరినీ కూడా welcome చేసి మీరు మీ ఇంట్లలో ఐఆర్ఎస్ స్ప్రేయింగ్ అంటే దోమల మందు పిచికారీ చేపించుకుంటే మలేరియా గురి- నుంచి గురి కాకుండా ఉంటారు. చాలా మంది ఇది వరకు ప్రీవియస్ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూసుకున్నట్టయితే మలేరియా వల్ల చనిపోయిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఇక్కడ ఈ ఏరియాస్ లో. మలేరియా నుంచి గురించి ఆ, మలేరియా వల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది. సో ఎప్పుడైతే ఈ ఐఆర్ఎస్ స్ప్రేయింగ్ స్టార్ట్ చేశామో మలేరియా కేసెస్ కూడా తగ్గాయి అండ్ మలేరియా వల్ల డెత్స్ కూడా తగ్గాయి. సో అందుకని ఖచ్చితంగా అందరూ దోమల మందు పిచికారీ అనేది మీ ఇళ్లలో మీరు చేపించుకోవాలి. తర్వాత డెంగ్యూ విషయానికి వస్తే మనకు రోడ్ సైడ్ విలేజెస్ కి ఎక్కువ డెంగ్యూ ఎఫెక్టెడ్ పీపుల్ ఉన్నారు ఈ ప్రాంతంలో పోలిస్తే. కానీ వాళ్ళు ఎప్పుడైతే అటు నుంచి ఇటు మైగ్రేట్ అవుతూ ఉంటారో ఇక్కడ కూడా డెంగ్యూ వచ్చే
ఫస్ట్ వచ్చి బ్లడ్ చెక్ చేయించుకోండి. ఆశా వర్కర్స్ ఉంటారు కదా, మీ ఆశా వర్కర్స్ కి ప్రెగ్నెంట్ వాళ్ళని ఇస్తారు కదా. ఆశా వర్కర్స్ కి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఎడ్యుకేటెడ్ కాకపోయినా ఆశా వర్కర్స్ కి డెఫినెట్ గా బుకింగ్ పీరియడ్ అప్పుడు ఒక హిమోగ్లోబిన్ చెక్ చేయించండి. ఇప్పుడు డెలివరీ టైంకి వచ్చినప్పుడు నాలుగు ఐదు ఉంటే అది మేమేం చేయలేము. ఆ టైంకి చాలా ఇబ్బంది అవుతుంది రక్తం ఎక్కించడం కానీ. ఇప్పుడు తీసుకురావడం ఎన్నైనా ఎక్కిస్తాం, ఒక ప్యాకెట్ ఎక్కిస్తే ఒక గ్రామే పెరుగుతుంది. సో ఫస్ట్ నుంచి కూడా ఏడు ఎనిమిది తొమ్మిది గ్రాములు మెయింటైన్ అవుతే మనం ఆ టైంకి మళ్ళీ ప్రెగ్నెన్సీ తొమ్మిది నెలలు వచ్చే టైంకి ఒక గ్రామ్ ఎలా అయినా తగ్గుతుంది ఆ టైంకి. మళ్ళీ డెలివరీ టైంలో ఒక రెండు గ్రాములు తగ్గుతుంది. సో లాస్ట్లో మనకి వచ్చేది నాలుగు ఐదు గ్రాములు. ఫస్టే నాలుగు గ్రాములు ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది. డెలివరీస్కి హాస్పిటల్కి రండి. ఇక్కడే ఇంట్లో కనడము, ఇంట్లో ఎవరన్నా వస్తే వాళ్ళు వాళ్ళే చేసేస్తారు, ఇంట్లో అయిపోతుంది, అందరికి అట్లా అవ్వదు. కాంప్లికేషన్స్ ఉంటాయి. అంటే హెవీ బ్లీడింగ్ అవ్వడము, తెలియకుండానే ఇంట్లోనే పడిపోయి ఉంటది.
డెలివరీ అయినాక డెలివరీ అయినాక హాస్పిటల్లో ఒక మూడు రోజులు ఉండాలి. ఆపరేషన్ అయితే, నార్మల్ అయితే కనీసం ఇరవై నాలుగు గంటలు ఉండాలి. ముందే వచ్చేయడము, మేము గవర్నమెంట్ హాస్పిటల్లో చూసేవాళ్ళం. డెలివరీ అయినాక చెప్ప చెప్ప పెట్టకుండా వచ్చేస్తారు. ఆశా వర్కర్ల మాట కూడా వినట్లేదు ఎవరు. ఎందుకు అట్లా వినాలి? ఇప్పుడు మీకోసమే కదా వాళ్ళంతా కష్టపడి మీ దగ్గరకు వచ్చి తీసుకెళ్తున్నారు, వ్యాన్లో తీసుకెళ్తారు, స్కాన్ల కోసం రమ్మంటారు, మీరు వెళ్ళట్లేదు. సో ఇవన్నీ కొంచెం చూసుకుని ఆశా వర్కర్స్ని పాటించాలి, ఆశా వర్కర్ని కొంచెం వినండి, ఆశా వర్కర్ మాట అని నేను కోరుకుంటున్నాను.
ఆ ఫోర్ గ్రామ్స్ బ్లడ్ ఉండటం వల్ల వీళ్ళకు వీళ్ళు భద్రాచలం ఏర్ హాస్పిటల్ అడ్మిట్ అవుతారు సార్. అడ్మిట్ అయిన తర్వాత అక్కడ ఎక్కువ రోజులు ఉండలేక మాకు అంతా బాగానే ఉందనేసి వాళ్ళు విలేజ్కి వస్తారు సార్. విలేజ్కి వచ్చిన తర్వాత విలేజ్లో బేబీ బర్త్ అవుతుంది సార్. పాప పాప అయిన తర్వాత ఆమెకి డెలివరీ అయిన తర్వాత పెరాలసిస్ వస్తుంది సార్. మొత్తం కాళ్ళు చేతులు పడిపోయి ఫోర్ గ్రామ్స్ బ్లడ్ ఉండటం వల్ల ఆమె డెత్ అయిపోతుంది సార్. ఓన్లీ because of వీళ్ళకు నాలెడ్జ్ లేకపోవటం వల్లనే ఇట్లా అయింది సార్. అందుకే ఆ ఉద్దేశంతో అవేర్నెస్ కోసం ఇక్కడ మెడికల్ క్యాంప్ పెడదాం అనేసి ఇక్కడ లోకల్ డాక్టర్ గారితో, భద్రాచలం సురక్ష హాస్పిటల్ వాళ్ళతోటి మాట్లాడి ఏఎస్పీ గారు హెల్ప్ తీసుకొని ఇక్కడ మెడికల్ క్యాంపు చేయడం జరిగింది సార్. ఇంకొకటి దీనికి సైమల్టేనియస్గా మీ అందరూ ఎస్ఎన్ పురం అక్కడికి వెళ్ళాలంటే దూరం అవుతుందని మనకి క్యాంపు దగ్గర ఒకటి ఆ పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఒక హాస్పిటల్ ఒకటి కట్టడానికి ప్లాన్ చేస్తున్నాం. అది దాదాపు ఎండింగ్ స్టేజ్కి వచ్చింది. దాంట్లో కూడా ఒక నర్స్, అంటే ఇక్కడ మన దగ్గర నర్సింగ్ చదివిన పిల్లలు ఉన్నారు, అక్కడనే కలెక్టర్ గారితో మాట్లాడి అవుట్ సోర్సింగ్ అక్కడ ఇచ్చేసి మీకు అక్కడ కావాల్సిన స్కానింగ్ కానీ అన్ని కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక డాక్టర్ గారు అవైలబుల్ ఉంటారు. ఎనీ ఎమర్జెన్సీ అయితే వాళ్ళు రిఫర్ చేస్తారన్నమాట. కాబట్టి మీరు ఈ నాటు మందులు, చిన్న పిల్లలకి జ్వరం వచ్చినా కానీ ఇక్కడ ఈ మంత్రాల దగ్గరికి తీసుకుపోతే ఇవన్నీ బంద్ చేయండి దయచేసి. ప్రాణం అనేది పోతే మళ్ళీ తిరిగి వచ్చేది కాదు. మీకు దాని గురించి అవగాహన లేకనే ప్రాణాలు పోగొట్టుకుంటారు చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ, కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆమె చిన్న పాప, మదర్ లేదు, ఫీడింగ్కి ఎంత ఇబ్బంది అవుతూ ఉంటుంది. అదే కనుక మీరు అదే హాస్పిటల్లో డెలివరీ అయ్యేది ఉంటే బ్లడ్ ఇంజెక్ట్ చేసుకొని అవన్నీ చేస్తే ఆమె ఈరోజు బ్రతికుండేది. కాబట్టి ఇక్కడ ఉన్న ఆశా వర్కర్లు కానీ ఎస్ఎన్ పురం వాళ్ళు కానీ దయచేసి అవేర్నెస్ కల్పించండి. ప్రాణం పోతే తిరిగి రాదు కాబట్టి మీకు అవేర్నెస్ కోసమే ఇక్కడ డాక్టర్ గారు సార్ వాళ్ళని కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. దీన్ని ఉద్దేశించి ఎస్పీ సార్ని ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
బాగున్నారా అందరూ? ఏం వాయిస్ ఏం వస్తలేదేంది? అన్నం తినలే? తిన్నారా లేదా పొద్దుగాల? సో ఇక్కడ మెయిన్ ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడానికి మెయిన్ రీజన్, మొన్న ఎర్రంపాడులో ఒక తల్లి చనిపోయింది. ఒక చిన్న పాపను వదిలేసి ఒక తల్లి చనిపోయింది. అదేవిధంగా ఇప్పుడు రానున్న రోజులు కూడా వర్షాకాలం, వర్షాకాలం లేదంటే మనకు సీజనల్ వ్యాధులు మలేరియా, డెంగ్యూ, జలుబు, దగ్గు ఇవన్నీ కూడా వచ్చే స్కోప్ ఎక్కువ మనకి వర్షాకాలంలో ఉంటది. సో అందుకని ఏఎస్పి భద్రాచలం గారు అదేవిధంగా డాక్టర్లు అందరూ కూడా మేము రిక్వెస్ట్ చేయగానే ఇక్కడికి వచ్చినందుకు వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ ముందుగా మన ఎస్హెచ్ఓ చర్ల సిఏ గారు కూడా చెప్పినట్టు చాలా వరకు మీరు అందరూ కూడా హాస్పిటల్స్ రావాలంటే చాలా భయపడతారు. జ్వరము, దగ్గు, జలుబు ఏది వచ్చినా కూడా మీరు ఇక్కడనే రెండు మూడు రోజులు అయితే తగ్గుతుంది, లేకపోతే మంత్రాలయం దగ్గర పోతే ఏమంటారు పటే పూజారి పూజారి దగ్గర పోతే వారం రోజులలో నయం అవుతుంది అన్న కాన్సెప్ట్లు ఉన్నారు మీరు. ఏం తగ్గదు. పూజారికి కూడా జ్వరం వస్తే ఎక్కడికి పోతాడు? డాక్టర్ దగ్గరికే పోతాడు. అర్థమవుతుందా? సో జ్వరం అయినా ఏదైనా కూడా పూజారి దగ్గరికి పోవద్దు. మీకు డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. అండ్ మీకు ఎప్పుడైనా ఏం ఇష్యూ ఉన్నా కూడా పోలీస్ కూడా మీ దగ్గరికి ఎప్పటికీ మీ వెంటనే ఉంటారు. ఎవరొక కబురు పటేల్ తోటి పోలీస్ స్టేషన్లో కబురు పెట్టినా కూడా మేమే అంబులెన్స్ పంపిస్తాం. ఎస్ఎన్పురమా లేకపోతే భద్రాచలమా ఆ సీరియస్నెస్ బట్టి మీకు ఏర్పాట్లు చేసే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్. అండ్ ఇంకొకటి కూడా ఇంతకుముందు సిఐ చెర్ల కూడా చెప్పినట్టు మీరు అంత దూరం పోకుండా కూడా ఇప్పుడు మనకు చెన్నాపురం క్యాంపు దగ్గరనే ఒక కోటి రూపాయలు పెట్టి ఒక మొబైల్ హాస్పిటల్ అనేది కట్టిస్తాం. అక్కడ ఆల్రెడీ దాని కన్స్ట్రక్షన్ అది ఇదంతా కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఏవైతే వైద్య పరికరాలు, మెడికల్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉంటుందో అది ఒక్కటి పర్చేజ్ చేసినాక ఇక్కడ మీకు రెగ్యులర్ గా డాక్టర్ ఒకరు అందుబాటులో ఉంటారు. సో మీరు ఎంతో దూరం కూడా ఫోన్ అవసరం లేదు, మీ దగ్గరికే మొబైల్ హాస్పిటల్ వస్తుంది, అందరూ యూజ్ చేసుకోండి. అండ్ ఇంతకుముందు కూడా డాక్టర్స్ అందరూ కూడా అన్నట్టు మీ చుట్టుపక్కల ఏదైతే నీళ్లు నిల్వ ఉన్నాయో ఖచ్చితంగా దాన్ని తీసేయండి. ఈ వర్షాకాలంలో ఈ దోమలని పిల్లలు పెట్టి అవి ఇంకా మల్టిప్లై అవుతా ఉంటాయి, రోగాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా జలుబు అయినా దగ్గు అయినా ఏదో.